నమస్తే, welcome to three T T V news. Yuvashakti foundation ఆధ్వర్యంలో నేత్రదానం. ఖిల్లా ఘనపూర్ మండలం షాపురం గ్రామానికి చెందిన శివకుమార్ కరెంట్ షాక్ తో చనిపోయారు. మరణానంతరం మరణానంతరం నవీనారెడ్డి చెప్పడంతో కు- కుటుంబ సభ్యుల సహకారంతో నేత్రదానం చేశారు. యువశక్తి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కాగితాల మధు మాట్లాడుతూ శివకుమార్ కు కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. మరణానంతరం ఎవరైనా చనిపోతే ఆరు గంటల్లోపు నేత్రదానం చేయడం వల్ల మరో ఇద్దరికి అంధులకు కంటి చూపును కలిగించవచ్చునని కాగితాల మధు తెలిపారు. కార్యక్రమంలో ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కాగితాల మధు, షాపూర్ సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, మన్యం గౌడ్, గ్రామ పెద్దలు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు కూడా మధ్యలో ఉన్నారు. ఊరు గ్రామ పెద్దల సమక్షం లోపల శివకుమారు తను చనిపోతూ ఇంకొకరికి నేత్రదానం చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయము. కాబట్టి శివకుమార్ని అభినందిస్తూ, శివకుమారు చనిపోయి కూడా మరొకరి జీవితం లోపల జీవిస్తూ ఉన్నాడంటే ఆ, చాలా గ్రేట్ అది. మేమందరం కూడా ఆయన ఆ, బ్రతికే ఉన్నాడని కూడా మేము అనుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చనిపోయిన అది, ఆ, చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అందరికి కూడా అవేర్నెస్ రావాలి. Okay, thank you.